కేసంద్రంలో గృహవాస్తు జాతక పరిశీలన కోసం రా అయితే కా ఇక్కడ ఎక్కడ రాయి ఎక్కడ ఇది ఇటు సైడ్ ఉందా? ఎక్కడ? అక్కడ ఉందా?
ఇటు నుంచి ఇటు మాది.
ఓకే ఓకే, అటు సైడ్ అంటే కాంటాక్ట్ ఓకే ఉంది, ఓకే ఉంది.
ఆ? ఆ.
ఇది ఇక్కడ నుంచి ఇది ఇక్కడ వరకా?
ఆ, ఆడి వరకు. ఆ,
ఓకే, నూట తొంభై రెండు గజాల.
ఆ, నూట ఎనభై తొమ్మిది, నూట తొంభై. అంటే మూడు ఫీట్లు వదిలేసి ముందు మొత్తం రెండు వందలు కావాలి.
ఓకే, మీ పేర్లు చెప్పండి.
మా శ్రీవాణి.
మీ పేరు, నీ పేరు చెప్పు.
నా పేరు ఉప్పల.
ఉప్పలయ్య. ఇంకా?
పద్మ.
పద్మ, శ్రీ శ్రీవాణి, శ్రీ మన్విత్, దేవాన్ష్.
శ్రీవాణి, శ్రీమణి, దేవాన్ష్.
వీళ్ళ పేర్ల మీద ఇప్పుడు దక్షిణ స్థానం వాళ్ళ పిల్లలకు ఓకే వస్తుంది. మీ పేరు మీద పర్పస్ ఓకే, ముగ్గు పర్పస్ ఉంది. టోటల్ ఒకటి ఏంటంటే కాంటాక్ట్ మాత్రం తొంభై ఆరు పైసల బలం ఉంది.
ఉంది.
నువ్వు ఎక్కడ వేరే ప్లేస్లో అందుకే రావకపోవడానికి కారణం అదే. నీకు ఎక్కడన్నా ప్లేస్ ఉందా అని అడిగి అడుగుతున్నా అప్పటి నుంచి అప్పుడప్పుడు వస్తే అక్కడ ఉన్నది ఇక్కడ ఉందని చెప్తూ ఉంటుంది.
ఆ,
కానీ నేనన్నా నీకు ఎక్కడో ప్లేస్ అవ్వపడుతుంది, ఆ ప్లేస్లో మాత్రం హండ్రెడ్ పర్సెంటే వస్తుందో చూస్తే అక్కడ అంటే సూపర్ వస్తుంది.
ఉమ్.
ఇక్కడ నుంచి ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే వాయువ్యం ఈశాన్యం భావం కూడా ఓకే ఉంది, ఎక్కడ కూడా పెరుగునట్టు కూడా వస్తలేదు. కానీ కాకపోతే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ రాయి మీకు ఇక్కడ కన్ఫామ్ అనేది.
ఆ, కన్ఫర్మ్.
ఓకే ఓకే, ఎటు?
ఇటు ముప్పై మూడు, ఈ ముందు ముప్పై మూడు, వెనక ముప్పై.
ఓకే, ముప్పై మూడు రైట్.
అటు తగ్గింది.
ఇప్పుడు ఇక్కడ కదా మీరు అన్నది, ఈ నుంచి ముప్పై మూడు ఇటు
ఆ, అక్కడనే. ఆ, ముప్పై మూడు. అటు అరవై.
అది మరి ఇట్లా ఇటు ఇటు ఎక్కువ వస్తుంది.
ఆ, అరవై అదే
ఇప్పుడు ఆగ్నేయ స్థానం కూడా బాగానే ఉంది.
ఉంది కానీ ఈశాన్యం కొంచెం తగ్గింది.
అయితే మనం అదే నేను ఏమంటున్నా అంటే ఫస్ట్ మనము ఇల్లు కడుతున్నప్పుడు ఇల్లు సెటరైట్ చేసుకున్నాక పరారు కూడా అప్పుడు దాన్ని సెటరైట్ చేయాలి, చేయొచ్చు, అది పెద్ద ఇబ్బంది ఏం కాదు.
సెట్ చేయొచ్చు.
కానీ మాత్రం ఇక్కడ మీది ఇక్కడ కన్ఫామా?
ఇది కనుక ఆ, మా దాంట్లో ఉంది.
అదే పోల్ మీ దాంట్లో ఉందిగా,
ఇది కనుక మిగతా సార్ వేసింది కానీ సంటారు.
పిల్లర్ మీరే వేసారు అది అప్పట్లో అప్పట్లో వాళ్ళు వేసారు. ఓకే ఓకే,
ఇది ఇక చేస్తాం ఇది ఇట్లా ఈ
ఇది తొందర ఎంత తొందర ప్లాన్ చేసుకుంటే అంత మంచిదిగా.
అంతేనా?
ఎందుకంటే ఈడనే ముగ్గు ముహూర్తం, ఇది లేట్ అయిపోయింది అప్పటికి. ఇంకొకటి ఇప్పుడు ఇది ఏంది, అరవింద్ కా డిగ్రీ కళాశాల,
ఆ,
అరవింద్ డిగ్రీ కళాశాల. ఇవన్నీ మనం సాఫ్ చేసిన రోజు ఒకవేళ, ఎందుకంటే ఇది మనకు పై స్థానం ఇది ఉండే ముగ్గు పోయాలి కట్టాలి, దీని మధ్యలో ఏం గోడ లేదు కాబట్టి ఇది అబ్జెక్షన్ చేస్తుంది.
ఆ, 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 చూడాలి. ఆ,
ఏం అబ్జెక్షన్ చేస్తుంది అంటే లేవనీయదు.
పరారు కూడా ఉమ్, అదే పరా గోడ కట్టుకోవాలి, మనం కట్టుకోవాలి ఇక చేసుకోవాలి.
పరారు గోడ ఉంటే బాగుండు. ఆ, అంటే ఫస్ట్ కట్టుకోవాలంటే ముందుగా పరారు కూడా కట్టుకోవాలి కానీ కానీ ఆడికిడికి ఒక గ్రీన్ కట్టన్నా గ్రీన్ సెట్ చేసుకొని ఫస్ట్ మన ఇల్లు లేస్తుంది అట్లా. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో ఏమైందంటే ఇక్కడ అది మీది మీది అన్నట్టే పడదు, అది కూడా ఈ జాగా కూడా వాళ్ళది అన్నట్టే ఉంది.
ఏదో ఒకటి
ఇక్కడ ఇల్లు కడదామంటే కట్టనీయదు, ఆలోచన రానియదు. కాబట్టి ముందుగాల ఈ దీనికి ఇల్లు కట్టాలి, ముగ్గు వేయ ముగ్గు వేయాలంటే దీనిలో ఖచ్చితంగా చేయాల్సింది డివైడ్ చేస్తే సూపర్. మిగతా వేరే ఆలోచనలు పెట్టుకోకుండా ఇక్కడ నుంచే ప్లాన్ చేసుకోండి, బెటర్ దానికి. వేరే ఇప్పుడు ఎక్కడ ఓకే హ్యాపీ.
ఇంకొకటి ఇంకొకటి వీళ్ళైతే మంచి క్లియర్ కనబడుతుంది. అదానికి అది
అదేలే కానీ ఇప్పుడు ఇది చాలా ఏం లేదు ఉన్నట్టుంది ఇల్లు, చాలా ఏం లేదు ఇప్పుడు
ఇదంతా స్లాబ్ తీయాలి, వేసుకోవాలి మనం.
ఇప్పటిదైతే కాదు ఇది. ఒక్కటే విషయం ఏంటంటే మీకు చెప్పేది, కాంటాక్ట్ అయితే లేదు,
కాంటాక్ట్ లేదా
కాంటాక్ట్ అయితే లేదు. ఇది జనరల్గా కట్టుకోవాలనుకుంటే కట్టుకోవాలి అంతేగాని ఇవన్నీ మెట్న కట్టారు,
అప్పుడు
మెట్న కట్టారు, కాంటాక్ట్ లేదు. మనం ఇక తీసుకోవాలి తప్పదు కాన్సెప్ట్ అంటే మాత్రం తప్ప. ఈడ ఇంకొకటి ఏంటంటే ఇది డంగు సున్నం
మొత్తం తీసి పోసి మళ్ళీ టాప్
మొత్తం పోతుంది, మొత్తం పోతుంది, ప్లేస్ అంతా అట్లుంటుంది. ఇది పరిస్థితి. కాబట్టి నాకు తెలిసి అయితే బలాలు అయితే తక్కువ ఉండొచ్చు,
ఇది పాలిస్తాను. ఆడ బావి ఉన్నది పది ఫీట్లు
పది పదిహేను ఉంటుంది, పది ఫీట్లు ఉంటుంది. కానీ మొత్తం డంగు సున్నంతో చేసిరే టోటల్. అది అవసరం లేదు. అటు కింద మాకు పంపడం రీసెర్చ్ ఇట్రా ఇట్రా ఇట్రా. ఒకవేళ నాకు తెలిసి ఏంటంటే దీన్ని తీసుకున్నా కూడా వర్క్ మామూలుగా ఏమి ఉండదు, విపరీతమైన వర విపరీతమైన డబ్బులు అవుతాయి.
ఉన్నది. ఎంత తీసుకున్నావో అన్ని పైసలు అవుతాయి. అయితే నేను ఒకటి చెప్పాను, నాకు చెప్పొద్దు కానీ కింద అట్నే చేసి దానికి గోదాం కిరాయికి ఇచ్చి పైన వేసుకొని ఉందామని
దీని మీదనా స్లాబ్ ఆగదు ఇది.
తీసేసి మళ్ళీ ఎందుకంటే తీసేసి చేసి
మళ్ళీ వేస్తావా? ఒకవేళ దీని మీద కనుక వేస్తే దీని మీద కాంటాక్ట్ వేద్దామా మరి?
అట్లా అదే మరి
కాంటాక్ట్ వేస్తే ఎత్తే చేయొచ్చు దీన్ని. ఇట్లా కాంటాక్ట్ వత్తలే, కింద వత్తలే అసలే, కింద బిల్కులు వత్తలే.
అదే
ఇవన్నీ అట్లా కట్టినాయి అందుకనే ఇవి అన్నీ మొత్తం ఓన్లీ మెట్ల మెట్ల మెట్ల.
అంతే ఇక. మీరు ఓకే అంటే ముందు అడుగు వేస్తాం, లేదు అంటే ఆడ ఆడ నేను చూసుకున్నదే చూసుకున్నదే అది ముప్పై అరవై చూసుకున్నదే అది.
అక్కడ కాంటాక్ట్ ఉంది, సూపర్ ఉంది. అదే అదే సూపర్ ఉంది, సూపర్ ఉంది అది కాంటాక్ట్. ఇప్పుడు ఇవన్నీ బిల్కులు ఏమైందంటే ఇబ్బంది పర్పస్ అయింది, ఏమాత్రం సెట్టింగ్ కావట్లే.
అట్లా ఏమన్నా ఉన్నారు?
నేను అదే ఏమంటున్నా, ఇప్పుడు దీని పరంగా కనుక మనం కనుక ఏమన్నా ప్లాన్ చేస్తే ఈ పైన ఏమన్నా కాంటాక్ట్ వచ్చేటట్టు చూస్తే చూడొచ్చు.
నేను అనేది అదే ఇక.
ఉమ్.
ఇది మనకు కిందిది కాదు, పైకి మనం వాళ్ళు దొరుకుతారు కదా ఇక్కడ నుంచి ఇక్కడ.
ఆ. ఇప్పుడు రా ఒకటి రా బుజ్జి, ఇక్కడ ఏమైతుంది తెలుసా, కాంటాక్ట్ అయితే వస్తలే. కానీ దీ ఈ ఇల్లు నువ్వు కాంటాక్ట్ సెట్ చేయాలంటే చేయొచ్చు, చేసి కానీ స్లాపు గోడలు మొత్తం పోతాయి.
ఇవన్నీ మోడిఫికేషన్ ఓన్లీ జాగ్.
జాగాని సెట్ రైట్ చేసినాక నీకు సూపర్గా ఫస్ట్ ఇటు నుంచి ఇల్లు తీస్తా, ఇటు నుంచి ఇల్లు తీస్తే నీకు ఒక పదిహేను ఫీట్ల రూమ్ వస్తుంది. మూడు నాలుగు ఫీట్లతో మనం గల్లి పెట్టేది. అటు మళ్ళీ పరారు కూడా పరారే, ఎందుకంటే మీ పొత్తుల వేరేటోళ్ళ జాగ్ అది, ఆ గోడ అట్లనే ఉంటుంది, దాన్ని బలగొట్ట దాన్ని ఒక ఐదారు ఫీట్లు ఉంచేసి అట్లా చేద్దాం. చుట్టూ చేసి దీన్ని గల్లి పెట్టేద్దాం, తూర్పు దర్వాజాలు పెట్టేద్దాం, ఉత్తర స్థానం దర్వాజాలు పెట్టేద్దాం. బావి పర్పస్ ఉందిగా, బావి వాటర్ గిట్లు ఉన్నాయి అనుకో, దాన్ని కూడా క్లోజ్ క్లోజ్ చేసేసి అంటే ఇప్పుడు అది సెటరేట్ చూద్దాం తర్వాత. ముందుగాల మాత్రం దీంట్లో ఇల్లు కట్టడానికి అవకాశాలు ఉన్నాయి. ఎట్లా ఉన్నాయంటే ఫస్ట్ ఇవన్నీ చేస్తేనే, ఇట్లయితే నేను యాక్సెప్ట్ చేయను, దీన్ని చేయలేను.
లేదు, ఇప్పుడు ఒక ఇప్పుడు నా కాడ చేతిలో డబ్బులు లేవు. ఇది కొని చేసి ఇంకో మూడు సంవత్సరాల తర్వాతకి డిస్మాచ్ చేసి కడదాం అనుకుంటాను.
ఓకే, ఇప్పుడైతే తీసుకోవచ్చు
ఆ, తీసుకో.
తీసుకోవచ్చు కానీ ఇల్లు ఉండడానికి మన వల్ల కాదు.
నేను ఉండను, నేను ఉండను.
ఒకటి ఏం తెలుసా, దీంట్లో ఇంకొకటి కూడా ఉంది ఏంటంటే, వాస్తవంగా మీరు అనుకుంటున్నారు కదా, ఇది డంగు సున్నాలు అనేది నేను తొరువులా చాలా రకాల దుక్కులు చూసిన, మనకు ఉన్నట్టే ఉంటాయి. కానీ ఒక నాలుగైదు రోజులు వర్షం కాక వచ్చింది అనుకో, సంవత్సరం సంవత్సరాల తర్వాత అది తెలవకుండా కూలిపోతాయి.
ఆహా, ఇది ఉండడానికి కాదు, తీసుకొని పక్కన
పెట్టు, సూపర్ ఉంటుంది, సూపర్ ఉండుగా దీన్ని నేను చేస్తా అట్లా.
కొన్ని కొన్ని
కానీ ఇంకోటి తెలుసా, మెలకువలు తెలియదు కొంతమంది, నేను చేస్తా.
కొన్ని ఇంకోటి ఏంటంటే గోదాం కదా, నీకు ఇంతకుముందు
నీకు అర్థమైంది, నాకు నీకు నాకు అర్థమైంది రా, నువ్వు దాని గురించి అట్లా కంగారేం పడవలసిన అవసరం లేదు. అట్లా మొత్తం జగం మొత్తం ఆలోచిస్తే ఎవడు ఇల్లు కట్టము. కానీ దీన్ని ఎందుకు డిస్మల్ పర్పస్ చేసి మళ్ళీ నీట్గా సెట్ చేసుకొని మళ్ళీ పూజలు గీజలు అన్నీ ఉంటాయి, ఉత్తగే ఉంటాయి, ఉండయి అట్లా.
అది అందుకని అలాంటివి అయితే ఏం లేవు కదా, ఎందుకంటే ఇదివరకే
అర్థమైంది నాకు, అర్థమైంది. దీన్ని ఇట్లా సెట్ చేసుకొని మనం ఏం చేయాలని నేను చేస్తాను ముందు.
బయట
అట్లా
బయట మాట్లాడుకున్నాను.
ఇంకా తీసే
యాక్సిడెంట్ కానీ మాట్లాడుతాను.
సరే మాట్లాడు మాట్లాడు.
మీరండి.
మార్కెట్ ఇక్కడ దగ్గర ఉందా?
ప్లేస్ అయితే కాదంటే ప్లేస్
ఇది వేరేదా?
ఇది ఒకటి
ఓన్లీ ఇదేనా ఈ ప్లేస్ పర్పస్?
నూట ఎనభై కదా,
నూట ఎనభై నూట ఎనభై గజాలు. ఇప్పుడు
పద్దెనిమిది తొంభై పద్దెనిమిది తొంభై.
తొంభై ఉంది, ఇటు పద్దెనిమిది.